ఆది పూర్వకాలమందు భూమికి మొదలు పుట్టిండు భుజబాలరెడ్డి. భుజబాలరెడ్డి భార్య భూలక్ష్మీదేవి, భూలక్ష్మీదేవి కొడుకు చాలమారెడ్డి. చాలమారెడ్డి భార్య మల్లికాదేవి, మల్లికాదేవి కన్న కొడుకు మది యాదిరెడ్డి నమ్మ. అది గొల్లపూరి పట్నం ఉన్నదయ్యో అయ్యా. మరి అలనాడు ఒకవేళ గొల్లపూరి పట్నం వేలేటి రారాజు యాదిరెడ్డి గారికి కసువ కళ్యాణం వేలేటి కలగంగ రాజులు ఏడుగురు తోడ పుట్టింది అమ్మవారు దేవి నీలమ్మ. తోడగుట్ట చెల్లెలకు యాదిరెడ్డి గారికి రంగరంగ వైభవంగా లగ్గవెల్లా వేసిరి రామ ఓ రామ. ఆ లగ్గవెల్ల వేసినారు నీలమ్మకే. ఆరు కోట 7 3 కోట ఉన్న రాజులు చక్రవర్తులు దేవాన దేవతలందరూ ఏల వచ్చి ఆ గొల్లపూరి పట్టణం లోపల యాదిరెడ్డి గారికి దేవి నీలమ్మకు లగ్నం వేసినారే. ఆయి గొల్లపూరి పట్టణములోన దేవదేవుడైనా రాజవేలుతున్నాడు రామ ఓ రామ. రాజ్యమేలుతున్నాడు, దేశం వేలుతున్నాడు దేవుడే. ఆయి రాజకచ్చీరు మీద రామ రామ. ఆయి దానము దానమంటాడు దేవదేవుడేమి. అమ్మా దాన కంకణ కట్టినాడు రామ ఓ రామ. దానమంచుతున్నాడు దొరవారుడైనా. అడిగిన వారికి అంతే దానము, అడిగిన వారికి అంతే దానము, లేదనుకుంటే దానం మంచుతున్నాడమ్మా. అన్నం లేని వారికి అన్నదానం వేస్తూ ఉన్నాడు, నీరు లేని వారికి నీళ్ళ దానం వేస్తూ ఉన్నాడు, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు దానం వేస్తూ ఉండు, ఒడుగులు కాని బ్రాహ్మణులకు ఒడుగులు వేస్తూ ఉన్నాడు, ఎండబోయే వారిని గడ్డ నీడ తీసి కాపాడుతున్నాడే. గడ్డ రాజు మేలుతున్నాడయ్యో అయ్యా. ఆ గొల్లపూరి పట్టణం లోపల యాదిరెడ్డి గారు మరి ఒకవేళ ఆవుల మంద లోపల ఆవుల సంతానం అవుతున్నాయి, లేగల మంద లోపల లేగలకు సంతానం అవుతున్నాయి, ఏనుగుల మంద లోపల ఏనుగుల సంతానం అవుతున్నదాట.
మంద లోపల గుర్రాలకు సంతానం అయితే ఉంది. దగ్గర ఉన్న శలికాంతలకు దాసికాంతలకు సంతానం అయితే ఉన్నదాట.
గురి చేసుకోపోయినా.
అమ్మవారి దేవి నీలమ్మకు సంతానం అయితే లేదు తండ్రి. అమ్మ నేను ఏమి ఏడు అంటే ఉన్నదయ్యో అయ్యా. నా నాథుడు వచ్చినాక ఒకవేళ నా సంతానం గురించి అడగాలనుకున్నది అమ్మవారు దేవి నీలమ్మ. మరి అదే సమయానికి ఒకవేళ రాజ కచ్చేరి మీద ఉన్న దొరవారు కచ్చేరు బంద్ చేసుకొని కలియేడు మేడలకు చేరవచ్చినాడు. గనగన గనగన గంటల బొమ్మ శంకులు ఊదినప్పుడే లోగిళ్ళ ఉన్నది అమ్మవారు దేవి నీలమ్మ కళ్ళ చూసినా పాలు పోసినాది, పంచమంగళార్తి ముట్టించినాది, నెయ్యి పోసినాది, వాలి ముట్టించింది. ఇక రావయ్య ప్రాణనాథ ఓ దేవుడు,
రామయ్య ప్రాణనాథ ఓ దేవుడు,
రావయ్య ప్రాణనాథ రామ రామ.
రామయ్య ప్రాణనాథ రామ రామ.
ఆ ఎడమకున్న నీవాలి నీలమ్మ
ఎడమకున్న నీ వాలి నీలమ్మో,
గుడికెళ్ళ తిప్పినాది రామ రామ.
గుడికెళ్ళ తిప్పినాది రామ రామ.
కొడుకున్న నీవాలి తల్లి రామ రామ.
కొడుకున్న నీ వాలి తల్లి రామ రామ.
ఎడమాకు తిప్పినాది రామ రామ.
ఎడమాకు తిప్పినాది రామ రామ.
ఆ నాదుని తీసుకుంది నీలమ్మ
నాలుగు తీసుకుంది నీలమ్మో,
లోగిళ్ళకు వాయనమ్మ రామ రామ.
లోయిల్ల వాయనమ్మ రామ రామ.
అల్లాన వంటల బెల్లాన వంటల పంచమన పరమనాడు బొజ్జాన భోజన పెట్టినాదే. ఆ తర్వాత ఏమంట ఉంది రాయమ్మ? నెత్తి మీద సూర్యుడా నెలవల్ల కాడవా, నా పట్ల సూర్యుడా నా పంచరాగవా నాయ్యా. అడుగుతున్న నా మాట ఆలకించరాదు, చెప్తున్న నా మాట చెవులార పెట్టవయ్యో నాదా. మనకు ఎన్నుంటే ఏమి లాభం అయ్యా అయ్యా. ధనము ద్రవ్యము డబ్బు డోరణాలు రామరత్నాలు వచ్చిన వైరేనాలు మర్త మాణిక్యాలు గుళ్ళు గోపురములు రామరత్నాలు ఎండి బంగారము ఎంతో ఉన్నది మనకు. కాశీదాకా గల్లాలు ఢిల్లీ దాకా దేశాలు ఉన్నాయి నాదా. మనకు అమ్మని విసాని వారు లేరాయ, నాయన విసముగ చిన్నవాడు లేరాయనాదో నాదా. మనకు సంతానం లేకపాయే ఓ దేవుడా,
సంతానం లేకపాయే ఓ దేవుడా,
సంతానం లేకపాయే రామ రామ.
సంతానం లేకపాయే రామ రామ.
నేను అమ్మంట విలవడానికి ఓ
అమ్మంటే వినడానికి ఓ దేవుడు
ఒక అడవిల్ల లేకపాయే నారాయణ.
అడవిల్ల లేకపాయే మా నాయన.
ఆ నానంట పిలవడానికి రామ రామ
నాన్న వినడానికి రామ రామ.
ఒక కొడికల్ల లేకపాయే ఓ దేవుడా.
కొడుకెళ్ళ లేకపాయే ఓ దేవుడా.
నాదా దొరవారు మన ఇంటి లోపల ఉన్న చక్కెర ఉన్న దాసికాంతలకు చెల్లికాంతలు సంతానం అయింది, ఆవుల మందులు ఆవుల సంతానం అయింది, ఏనుగుల మందులు ఏనుగుల సంతానం అయ్యింది. మనకు సంతానం లేకపాయనాయ్యా. ఇవాళ ఏది ఏమైనా కావాలి, ఇవాళ మన పుణ్యక్షేత్రములు వెళ్ళిపోవాలి, పుణ్యక్షేత్రములు తిరగాలి. అడ్డబడ్డ రాయికి అడ్డ పూయ కట్టాలి, నిలబడ్డ రౌతు నిలపూయ కట్టాలి. అడిగిన వారికి లేదనుకుంటా పోతుంటే మనము దానం మంచాల నాయన. అట్లా కూడా ఒక దేవుడు మెచ్చుతాడేమో తండ్రి. పర్వాలేదు అనుకుంటూ యాదిరెడ్డి గారు నాగబండు సిద్ధం చేశారమ్మో. అమ్మా, నాగబండల ధనము ద్రవ్యము పోసుకున్నాడే. ఉచ్చిరాలు వజ్రాలు మత్త మాణిక్యాలు నాగబండల నింపుకొని వెళ్ళిపోతారనుకోని దొరవారు అయినా పుణ్యక్షేత్రములు దేవతలు పోతా ఉన్నారే రామ ఓ రామ.
ఉన్నారే రామ ఓ రామ.
దేవతలు పోతా ఉన్నారమ్మో రామ రామ.
ఎవరు ఉన్నారమ్మో రామ రామ.
అదిగో దొరవారి యాదిరెడ్డి నీలమ్మ దేవి వెళ్ళిపోతూ ఉన్నదే.
రామ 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 ఓ రామ.
పుణ్యక్షేత్రములు తిరుగుతున్నారు రామ ఓ రామ.
తిరుగుతున్నారు రామ రామ.
నాగలోకము చతుర్లోకము భూలోకము ఆయి సింధు కేరళ బద్రి నారాయణ భద్రాచల మహానంది మోనంది కంచి కామేశ్వర భూపాల నేపాల పుణ్యక్షేత్రములు తిరుగుతున్నారట.
రామ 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 ఓ రామ.
అలలలలలల దేవి దేవి పుణ్యమైన పుణ్యక్షేత్రము తిరుగుతున్నారు, మొక్కులు మొక్కుతున్నారు, ముడుపులు కడుతున్నారట.
20 20
అడ్డబడ్డ రాయికి అడ్డ పూయ కడుతుంది, నిలబడ్డ రౌతుకు నిలుపుయ కడుతుంది దేవి దేవి.
25 నిమిషాలు కట్ చేయకు మళ్ళా.
పగలబడ్డ గుళ్ళకాడు పోయి పానుకం చేస్తూ ఉన్నారమ్మో అమ్మా.
మీద కూర్చున్నట్టుంది.
ఎక్కడైనా పచ్చడి వృక్షము ఊపిస్తే ఇదే పర్వతం అంటే నోమును నోముతున్నది నీలమ్మ. ఎన్ని రోజులు ఎన్ని పొద్దులు ఎన్ని మాపులు ఎన్ని పొయ్యిలు చేసిందని ఒక దేవుడు మెచ్చలేదు, వరం ఇయ్యలేదయ్యో.
అయ్యా పరదేవుడు మెచ్చలేదు, ఫలము ఇయ్యలేదు అమ్మవారికి. యాదిరెడ్డి ఏమంటూ ఉన్నాడయ్యో అయ్యా, బామాదేవి నీలమ్మ మన అందులో మనకు సంతానం లేనట్టుంది బామా, మనం వెళ్ళిపోదాము వదమమ్మా. ఏడు మేడలకు దేవి నీలమ్మ వెళ్ళిపోయింది. దొర యాదిరెడ్డి గారు రాజ కచ్చిన మీదకి వెళ్ళిపోయిన రాజ. అమ్మవారి దేవి నీలమ్మ ఏమనుకుంటున్నదాట, ఇట్లయితే బాగుండదు, అట్లయితే బాగుండదు. గొల్లపూరి పట్టణానికి పలురంగు దూరాన్ని కూలిపోయినా పగలబడ్డ శివాలయం ఉన్నది. ఆ శివాలయం లోపల శివలింగం దగ్గరికి వెళ్ళిపోయి కడిగి పుదియాలు అలంకరించాలి, తమసులు వందాల సంతాన కొరకు శివుని పేరు మీద అనుకున్నదే. సొమ్ముతో ఉతకము తీసింది, చేతిని వారు పట్టింది, పలురంగు దూరాన ఉన్నది. శివ మందిరానికి చేరవచ్చింది. ఆ కట్టిన సీర కాస పోసింది. తెచ్చిన ఉతకముతోటి శివలింగాన్ని కడిగినాది, అలంకరించినది, శివుని గుళ్ళంతా శుద్ధి చేసింది. శివుని పేరు మీద అమ్మవారి దేవి నీలమ్మ సిరిసి కిందికి వేసింది, సిరి ప్రాణాలు పైకి వేసి తౌసెల్ల వందినాది నీలమ్మో,
కౌసల్ల వందినాది నీలమ్మో,
తౌసెల్ల వందినాది నీలమ్మ.
కౌసల్ల వందినాది నీలమ్మ,
అదేవి నీలమ్మ రమ్మ రామ రామే,
అడవి రమ్మనమ్మ రామ రామే,
కలకల కన్నీరు నమ్మో రామ రామ,
కన్నీరు నమ్మ రామ రామ,
దేవి కన్నీరు తీయబట్టే ఓ దేవుడు,
కన్నీరు తీయబట్టే ఓ దేవుడు,
ఒలవల కన్నీరు నమ్మ రామ రామ,
పొలవల కన్నీరు నమ్మ రామ రామ,
తల్లి వల కోసం ఉన్నది నీలమ్మ,
పొలబోసమున్నది నీలమ్మో,
కలకల కన్నీరు తల్లి రామ రామ,
కలకల కన్నీరు తల్లి రామ రామ,
కన్నీరు తీయబట్టే నీలమ్మ,
కన్నీరు తీయబట్టే నీలమ్మ,
ఎక్కడ ఉన్నావు నాయనా ఓ దేవుడా,
ఎక్కడ ఉన్నావు నాయనా ఓ దేవుడా,
ఎక్కడ ఉన్నావు తండ్రి శివజంగమయ్యో,
ఎక్కడ ఉన్నావు తండ్రి శివజంగమయ్యో,
నీ కరుణ తప్పినాదా నాయనా,
నీకన్నా తప్పినా మా నాయనా,
నీ దయ కూడా మా పైన లేదాయనా.
దేవుడా మా పైన లేదాయనా,
పార్వతి పరమేశ్వరుని ఆదికి వేసి
పార్వతి పరమేశ్వరుని అడిగేసి
తల్లి వలపోస ఉన్నదమ్మా నీలమ్మో,
ఉలబోస ఉన్నదమ్మా నీలమ్మో,
ఆడవిల్ల దేవినమ్మా రామ రామ,
ఆడవిల్ల దేవుడమ్మా రామ రామ,
నేను 100 రోజులు పుట్టలేదా భగవంతుడా, ఆది జన్మాలు కూడా ఎత్తలేదా,
అందరూ ఉంటలేరా భగవంతుడా, ఆడవిల్ల మాను కూడా ఎత్తలేరా,
నాయేమి రాత రాయే రాత రాయే,
రాయేమి రాతరాయే రాతరాయే,
రాత పాడుగానురా భగవంతుడా,
రాతపాడు కాదురా భగవంతుడా,
నా రాత బాగలేదురా ఓ దేవుడు,
రాత బాగలేదురా ఓ దేవుడు,
కంటికేడు దారులమ్మా నీలమ్మ,
కన్నీరు నీలమ్మ,
కన్నీరు తీయబట్టే నీలమ్మో,
కన్నీరు తీయబట్టే నీలమ్మో,
నీలమ్మ కన్నీరు ఓ దేవుడో,
నీలమ్మ కన్నీరు ఓ దేవుడు,
కొలపల వైకుంఠమమ్మ రామ రామ,
వైకుంఠమమ్మ రామ రామ,
దాపల బ్రహ్మాండమమ్మ ఓ దేవుడో,
రావణ బ్రహ్మాండమమ్మ ఓ దేవుడు,
ఏ కోణ దగ్గర రామ రామ,
ఏడు గోడ దగ్గర రామ రామ.
నడుమ ఉన్నది ఎండికొండ కైలాసము, శంకరునికి మేలలు అందుతున్నాయి తండ్రి. ఆ శంకరుడి కళ్ళవార దూషణయ్యో అయ్యా, అరటి కొట్టి రాలి కన్నీరా, పురుడు కొట్టి రాలి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, అచ్చగాలు ముక్షగాలు ఎవరి కన్నీరు. ఎడమ కంటి కాటిక పెట్టినాడు, కుడి కంటికి సున్నం పెట్టి తమలపాకు వీడ చేతులు పెట్టుకొని వారి చేతుల మధ్యనాన్ని కొట్టి చుట్టూ మూడు లోకములు కళ్ళ చూసినా కళ్ళవార చూసిన శంకరుడు. అమ్మా ఇదెవరి కన్నీరు కాదు తల్లి, కసువ కళ్యాణమేలని కలగంగరాళ్ళ తోడ పుట్టింది దేవి నీలమ్మ. దొర యాదిరెడ్డి గారు లగ్నం వేసుకున్నది, సంతానం లేక సకల బాధలు పడుతున్నదమ్మా. పార్వతి ఇవాళ అడిగిన వారికి లేదనుకుంటే చేసేది పని మన వంతు ఉన్నదమ్మా. సంతానం లేక 7 పొద్దులు 7 మాపులు గంటలు గడియలు వారాలు నెలలు వైపు తపసు వందబట్టి శివుని పేరు మీద దేవి నీలమ్మ. నీలమ్మకు సంతానం పడి కట్టాలే. ఇవాళ ఒకవేళ వచ్చిన కష్టం నెరవేర్చకుండా భక్తులు ఏమంటారమ్మ, ఈ దేవలోకం మీద మన్నుపోయే దేవలోకం దేవుడు ఉండా లేడా, పోసేది రమ్తు ఏ శతుమంటారమ్మా. ఇక పర్వాలేదు అనుకోని ఒకవేళ దేవాశంకరుడు మహిమతోటి అంగూర ఫలము లోపల సంతాన ఫలం దాపురం వేసుకున్నాడు, జంగమ వేషము కట్టుకున్నాడు. సంకకు సంక జొల వేసుకుని జొల లోపల సంతాన ఫలం పెట్టుకున్నాడే. ఆడికెళ్ళి జంగమయ్యా రామ రామ ఆయి ఏడుకొస్తా ఉన్నాడమ్మో రామ రామ. ఎండికొండ కైలాసంలోకి వెళ్ళి దేవశంకరుడు అదిగో కొల్లాపూరి పట్టణం చేరవచ్చినాడే. ఆ శివ మందిరానికి చేరవచ్చినాడే జంగమయ్యా. నాదు లేని గంటలు 66 గంటలు, నాదు ఉన్న గంటలు 66 గంటలు అయ్య వట్టిండు. అరపుట్ల త్రిశూలము చేత వట్టి తీసిండు. శివాలయం ముందు వాతిండు, గనగన గంటలు బొమ్మల శంకులు ఊదిండు. గంటలం వెళ్ళిపోయింది తౌసు వంద నీలమ్మ గర్వాన పడ్డది. శంకురము వెళ్ళిపోయింది నీలమ్మ చెవులార నాదు పడ్డదే. ఆ తౌసు భంగమాయనమ్మా. లేచింది నీలమ్మ, బయటకు వచ్చింది. నాయన ఎవరు నాయన, ఏ రాజ్యమే దేశమయ్య, నీ గంటల మూగలకున్న తౌసు శబ్దానికి ఒకవేళనైనా నీ గంటల శబ్దానికి మూగల శబ్దానికి నా తౌసు భంగమాయనయ్యా. అమ్మా నీ పేరేమి తల్లి? అయ్యా నా పేరు దేవి నీలమ్మ. నీకేం బలగలిగిందమ్మా ఈ శివాలయము లోపల నువ్వు తౌసు ఎందుకు పొందుతున్నావమ్మా? నాయన పెద్దలార నాకు అమ్మను విసారి వారు లేరు, నాయనాలు విసమ చిన్నవాడు నాకు లేడు. సంతాన కొరకు సకల బాధలు పడుతున్న శివుని పేరు మీద నాకు సంతానం కావాలని ఇక్కడ తపసు పొందిన నాయన. అమ్మా దేవి నీలమ్మ, శంకరుని పేరు మీద సంతాన కొరకు నువ్వు సకల బాధలు పడుతున్నవా? అమ్మా శంకరుడి దగ్గర ఉన్న చిన్న శివ భక్తులమ్మ సంతానం తయారు చేసేది ఆయన వద్ద ఉంది, ఇచ్చిన భక్తులకు తీసుకొచ్చి ఇచ్చేది నా వద్ద ఉన్నది. నేను సంతాన పరమిస తీసుకుంటావా నీలమ్మ? పర్వాలేదు నాయన, నాకు ఎవరైతే ఏమిటి, నువ్వు శంకరుడు శివ భక్తులువా, నాకు కావాలి సంతానం అంట ఉన్నదా? మరి సంకచోరల చేయి పెట్టిన దేవుడు ఆరు ఫలములు తీసినాడే అమ్మా. ఆరు అంగుర సంతాన ఫలము తీసి నీలమ్మ అంగటము లోపల వేసిండే రామ ఓ రామ. నీలమ్మ దేవి అంగటము లోపల ఆరు సంతాన ఫలం వేసినాడా? రాముడ రామన్న రామో రామ రామ. ఆ తర్వాత ఏమంట ఉండు శంకరుడు, అమ్మా నీలమ్మ, ఇప్పుడు నీ గర్భమాసమందు ఆరుగురు కొడుకులు జన్మిస్తారమ్మా. 7 ఏళ్ల తర్వాత ఒక వాడు మళ్ళా జన్మిస్తాడమ్మా. కానీ దేవి నీలమ్మ అందరికన్నా చిన్నవాని నా పూజల కుదరాల, నా సేవల కుదరాల తల్లి నీవు. కానీ దేవి నీలమ్మ ఒక మాట విను, ఇవాళ సంతానం లేనప్పుడు ఎట్లా నువ్వు దానం మంచినవో సంతానం అయినాక అదే విధంగా దానం మంచాల నీలమ్మ. అడిగిన వారికి లేదనుకుంటే దానం మంచాల దేవి. నీ కొడుకుల మీద ప్రేమలు వంది ఒకవేళ మదాన మస్తితోడు వచ్చిన జోగులు సన్యాసులు.